మ్యామ్ చెప్పండి సో ఎలా ఉంది మీ జర్నీ ఇప్పుడు ఆ జర్నీ మళ్ళీ ఏదో ఆపేసి గ్యాప్ ఇచ్చి మళ్ళా మొదలు పెడుతున్నా కాబట్టి ఇట్స్ లైక్ ఇట్ ఇట్ హ్యాస్ టు స్టార్ట్ సో మా మీరు చిరంజీవి గారితో యాక్ట్ చేయడం జరిగింది బోలా శంకర్ లో సో బోలాశంకర్ ఎక్స్పీరియన్స్ చెప్పండి అది చిరంజీవి గారితో యాక్ట్ చేయడం కాదు చిరంజీవి గారి సినిమాలో ఒక సీన్ లో యాక్ట్ చేయడం అంటే బెటర్ అది కరెక్షన్ అంత పెద్ద ఆర్టిస్ట్ దగ్గర మనం ఆ సినిమాలో చిన్న ఇంత కనిపించిన చాలు ఓకే సో చిరంజీవి గారు కీర్తి సురేష్ గారు కాంబినేషన్ లో ఒక సీన్ ఉంటుంది ఓకే నాతో ఏం డైలాగ్స్ చిరంజీవి గారికి లేవు బట్ మళ్ళా ఒక రెండు సీన్స్ లో మూడు సీన్స్ లో కనిపిస్తాను ఓకే మాట్లాడారా చిరంజీవి గారితో మాట్లాడండి నమస్కారం సార్ అంటే నమస్తే అని చెప్పారు అంతే ఓకే ఫైన్ మ్యామ్ సో మ్యామ్ చెప్పండి మీ జర్నీ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి మూవీస్ అంటే ఇట్స్ లైక్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను ఇండస్ట్రీ కి వచ్చాను ఓకే అండ్ ఇట్ వెంట ఆన్ అలా వన్ బై వన్ వన్ బై వన్ అనుకోకుండా ఇండస్ట్రీలోకి లోకి ఎంటర్ అయ్యి ఇంకా ఇదే మిర్చి నా ఇంటి పేరు అయిపోయింది అంటే ఇట్స్ బికమ్ సో మచ్ అ పార్ట్ ఆఫ్ మీ అసలు మూవీస్ ట్రూ సో మిర్చి మీకు మంచి బ్రేక్ అని చెప్పాలి యా యా సో మీ పుట్టి పెరిగింది అంతా ఇక్కడ మేము నేటివ్ గుంటూరు అంటే పెరగడం అంటే అంత లైక్ అస్ నా సెవెంటీన్ ఇయర్స్ కి మ్యారేజ్ అయింది నేను ఒక ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు మేము హైదరాబాద్ కి వచ్చేసాము ఆంధ్ర సైడ్ చైల్డ్హుడ్ అంతా ఆంధ్ర మా నాన్నగారు బ్యాంక్ ఎంప్లాయి సో విజయవాడ గుంటూరు మంగళగిరి కొండేపి మార్టూర్ హైదరాబాద్ సో ఆ ప్లేసెస్ లో నా ట్రాన్స్పర్స్ ఉంటాయి కాబట్టి సో సెవెంటీ ఇయర్స్ కి మ్యారేజ్ చేసుకున్నారు సో తర్వాత నేను కూడా చేశారు తేడా ఉంది దట్ మీరు ఒక మోటివేషన్ స్పీకర్ గా చాలా చదువుకున్నారు సో హౌ ఇట్ హ్యాపెన్ ఇన్ ఆల్ అంటే అంతే కదా ఎవరికైనా ఈ రోజుల్లో కెరియర్ అంటే ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ కి ఒక కెరియర్ ఆలోచిస్తారు నేను కూడా అలాగే నా పిల్లలు పుట్టిన తర్వాత పాత డిసైడ్ చేసుకొని ఎందులో నా స్ట్రెంత్ ఉందో నేను ఐడెంటిఫై చేసుకోవడానికి నాకు ఒక థర్టీ ఇయర్స్ కి నాకు అర్థమైంది అసలు లైఫ్ ఏంటి ఓ యా ఆ మెచ్యూరిటీ కొంచెం ఇంకా అలా వస్తూ నేను లైక్ యు నో అది ఫోర్టీన్ ఇయర్స్ అయింది నాకు అంటే థర్టీ ఇయర్స్ నుంచి మీరు స్టార్ట్ చేశారండి సో గ్రేట్ మ్యామ్ సో చెప్పండి మీ ఫస్ట్ మూవీ ఆపర్చునిటీ ఎలా వచ్చింది ఎక్కడ అంటే ఏదైనా ఏదంట చూడండి ఇఫ్ యు అర్ డెస్టైన్ విల్ గో గోదేర్ అన్నట్టు ఎక్కడెక్కడ వెళ్ళాలో అలా అలా వెళ్ళి ఆ గ్యాప్స్ అలా ఫిల్ అయ్యాయి ఒక ఇన్స్టిట్యూట్ లో నేను వర్క్ చేసేటప్పుడు ఒక డాన్స్ మాస్టర్ ఐ థింక్ చాలా సార్లు చెప్పాను నేను ఇది అతను మేము డాన్స్ కంపోజ్ చేసుకుంటూ నాకు ఆ విజ్ అవుట్ ఆఫ్ స్టెప్స్ అన్నమాట అయితే నేను ఒక జస్ట్ డాల్ నుంచి ఒక డాన్స్ కోరియోగ్రఫీని పిలిచి ఆ యానివర్సరీ సెలబ్రేషన్స్ కోసం అతనితోని డాన్స్ కంపోజ్ చేసేదానికి మీ వర్క్ టుగెదర్ ఫర్ వన్ వీక్ ఆర్ సంథింగ్ ఓకే అప్పుడు తను నా అంటే ఐ ఐమ్ డ్యాన్సర్ నేను కూచిపూడి నేర్చుకున్నాను డాన్సర్ సింగో యాక్టర్ మోటివేషన్ స్పీకర్ ఇన్స్టిట్యూట్ లో వర్క్ చేస్తున్నప్పుడు ఆనివర్సరీకి సెలబ్రేషన్స్ అప్పుడు వీ హ్యాడ్ అరౌండ్ ఫార్టీ పార్టిసిపెంట్స్ డాన్స్ చేయడం కోసం వాళ్ళ పేర్లు ఇచ్చారనమాట సో అవన్నీ నేనేదో చేసేద్దామో నేను నేను కూడా డాన్సర్ కదా అని చెప్పి అనుకుంటే ఒక ఫోర్ సాంగ్స్ తర్వాత నాకు అవే స్టెప్స్ వస్తున్నాయి ఇంకా ఐ కుడ్ క్రియేట్ మచ్ సో ఇంకా అప్పుడు జస్ లో చూసి ఒక తనిపిస్తే ఆయన వచ్చి మాకు వన్ వీక్ జర్నీ ఉండింది ఆనివర్సరీ సెలబ్రేషన్ కోసం మేము అంత స్టెప్స్ కలిసి వర్క్ చేసాము అప్పుడు మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారు మీరు మూవీస్ అతను మూవీ ఫీల్డ్ కి సంబంధించిన మీరు మూవీస్ చేయొచ్చు కదా అంటే నాకు మూవీస్ ఎవరి అదే అసలు ఆలోచించని సబ్జెక్ట్ అనమాట క్యారెక్టర్ ఆర్టిస్ట్ లో చాలా మంచి ఇప్పుడే ఇది ఉంటుంది అంటే ఆయన చెప్పిన వన్ ఇయర్ తర్వాత నేను వెళ్ళి ఫోటోస్ వన్ ఇయర్ తర్వాత వెళ్ళి ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత అప్పుడు కూడా ఒక ఫోర్ డేస్ సెలవులు వచ్చాయి సర్లే సెలవుల్లో అది అతను చెప్పారు కదా మనం ట్రై చేద్దామని చెప్పి అమీర్పేట్లో ఒక ఫోటో స్టూడియో ఉంటే అక్కడికి వెళ్ళి వన్ డేలో ఫొటోస్ తీసుకొని నెక్స్ట్ డే ప్రింట్స్ తీసుకొని అదే రోజు ఆయన ఒక స్కూటర్లో నేను ఒక నా స్కూటీలో తిరిగేదాన్ని ఎప్పుడు టూ లో వెళ్ళి ఆ ఫస్ట్ వెళ్ళింది ఏంటంటే అప్పుడు కృష్ణ గారి సిస్టర్ ఒక సీరియల్ తీశారు అది ఆఫీస్ ఇప్పుడు లేదు అంటే అని చెప్పారు మేము వెళ్తే ఆ పక్కనే ఆర్కా వాళ్ళ ఆఫీస్ ఉండింది అక్కడ వెళ్ళి ఫొటోస్ ఇచ్చి నేను ఆర్టిస్ట్ అని అంటే ఏం చేశారు అని చేయలేదు చేస్తాను అని చెప్పారు తర్వాత సూపర్ గుడ్ మూవీస్కి వెళ్తుంటే ఫోన్ వచ్చింది ఆర్కా వాళ్ళ నుంచి మీరు సెలెక్టెడ్ మీరు ఎంత రెమెండేషన్ తీసుకుంటారు అమేజింగ్ ఇస్ లైక్ అంటే నాకు అది తెలియదు అంత ఓ వావ్ అని కూడా నాకు తెలియదు అన్నమా ఓకే నాకు తెలియదు అని అంటే మేము సెవెన్ ఫిఫ్టీ ఇస్తాం మీకు అని అంటే మీ ఫస్ట్ సెవెన్ సెవెన్ ఫిఫ్టీ పర్ డే నేను అనుకున్నా వావ్ సెవెన్ ఫిఫ్టీ ఇంటూ థర్టీ అంటే అది రెండు మూడు రోజులు షూటింగ్ ఉంటుందని ఐడియా లేదు కదా ఐ థాట్ సెవెన్ ఫిఫ్టీ అంటే నేను ఇంటూ వన్ మంత్ కి లాగా క్యాలిక్యులేట్ చేసుకున్నాను అది తర్వాత అర్థమైంది కాదు అంటే తెలియనప్పుడు విషయం అనమాట సో ఆర్కా మీడియాలో త్రిశూలం చేశాను ఆ తర్వాత నేను అదే చెప్తున్నాను కదా నాకు ఏదన్నా కానీ ఒక విషయం తీసుకుంటే దాని ఎండ్ టు ఎండ్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం కంప్లీట్ చేస్తాను అనమాట ఒక ఆడిషన్ కాల్ వస్తే సిన్సియర్ గా వెళ్ళిపోయేదాన్ని దట్ ఈస్ వాట్ గేమ్ ఈ మూవీస్ అంటే చాలా మందికి ఏంటంటే అబ్బాయి ఎవరు వెళ్తారు అని ఉండొచ్చు ఈ రోజు కూడా ఎక్కడైనా కాల్ వస్తే నేను ఐ విల్ గో అల్ షో అప్ ఐల్ సే డీల్ క్లోజ్ చేసుకుని వస్తాను అనమాట అంటే డీల్ అంటే ఐ మీన్ అదే ప్రాజెక్ట్ ఓకే సో ఇప్పుడు కూడా మీరు ఆడిషన్స్కి వెళ్తూ ఉంటారు పిలిస్తే వెళ్తాను ఓకే నాకేమి నేను చెన్నై కూడా వెళ్ళాను ముంబై వెళ్ళాను ఆడిషన్స్ ఓకే ఆల్రెడీ ప్రూవ్ అండ్ కదా ఆయన కూడా దేల్ కాల్ ప్రూవ్ అంటే వాళ్ళకి ఇప్పుడు సపోజ్ నేను నీకు కలిసే వరకు నేను ఏంటో తెలియదు కదా సో అబ్బియస్లీ నువ్వు సపోజ్ రేపు మూవీ తీస్తున్నావు అనుకో నా పాత మూవీస్ చూస్తే యూ విల్ నాట్ బి గెటింగ్ వాట్ ఐఎమ్ కదా ఒక రోల్ అనుకుంటారు మీరు ఆ రోల్ కి నేను సెట్ అవుతానో లేదు అక్కడ తీరా షూటింగ్ వెళ్ళిన తర్వాత నేను సెట్ కాలేదు అనుకో అప్పుడు ఏం చేస్తారు అంతే కదా కదా సో వాళ్ళు టెస్ట్ చేసుకుంటే మనకి సేఫ్ వాళ్ళకి సేఫ్ అలా అలా నేను తీసుకుంటాను అలా ఆలోచిస్తాను ఓకే అంతే నేను తోప్తురం నన్ను ఏంటి పిలిచేది నన్ను ఎవరిని పిలిచేది అని అనుకున్నారనుకో కరెక్ట్ అది గుడ్ మ్యామ్ చాలా హంబుల్ గా ఉన్నారు కమింగ్ టు మిచి సో ప్రభాస్ గారితో ఎలా అనిపించింది అట్మాస్ఫియర్ ఆయనతో ఎలా ఏ పెద్ద హీరో అయినా నేను మళ్ళీ కూడా చెప్తాను ప్రతిసారి చెప్తాను వాళ్ళు అంత పెద్ద అయ్యారంటే ఒక డిసిప్లిన్ ఒక వే ఆఫ్ ఒకలాగా వాళ్ళ లైఫ్ ని వాళ్ళు తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతారు ఎందుకంటే అందరూ వస్తారు కానీ కొందరే పైకి వెళ్తారు కదా సో ఆ సక్సెస్ఫుల్ హీరోస్ వెనక చాలా డిసిప్లిన్ ఉంటుంది అది ఇట్స్ వెరీ ట్రమండస్ వాళ్ళ ఎనర్జీ గానీ వాళ్ళు బాగుంటారు అండి సెట్లో వస్తారు హాయ్ అంటారు వెళ్ళి వాళ్ళు పాటికి వాళ్ళు కూర్చుంటారు మళ్ళీ వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్పారు కానీ వచ్చినప్పుడు మనం వెళ్ళి హాయ్ చెప్తే హాయ్ చెప్తారు ప్రతి హీరో చుట్టూ కంచుకోడలాగా అక్కడ దాకా వెళ్ళలేము మనం మాట్లాడలేము అందరు అనుకుంటారు ఏదో మాట్లాడేది ఎవరు ఎవరితో ఏం మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టుకోవడానికి కాదు అక్కడికి వెళ్లేదే చేయడానికి వెళ్తారు షూటింగ్ చేసుకుని ఉంటారు షూటింగ్ చేసుకున్నాకొచ్చేస్తారు మీకు బాగా పేరు తెచ్చి మూవీ చేశాను చాలానే గానీ మిర్చి తర్వాత శతమానం భవతి చేశాను అండ్ హండ్రెడ్ పర్సెంట్ లో యాక్చువల్లీ అసలు అందులో నాగజతి మదర్ మాదర్ గా చేశాను బస్ స్టాప్ లో మారుతి గారి సినిమాలో మంచి లెంత్ ఉంటుంది అయితే పెద్ద ఇంత పెద్ద పోస్టర్ ఉండేది నేను నాది హీరోయిన్ ది అసలు అది నేను ఎప్పటికి మర్చిపోలేను అది ఐ లాట్ ఆఫ్ మూవీస్ అందులో పేరు తెచ్చింది అని అంటే ఇంకా రేస్ గుర్రంలో ఈగ తినడం వాట్ ఈగతి అంటే పట్టుకొని ఈగ తినేస్తాను కదా అది అంటే అలా చేసినవన్నిటిలో కొంచెం ఏదో స్పెషాలిటీ ఉంటేనే చేశాను నేను